ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన సినిమాల్లో Dangal మూవీ ఒకటి. బాహుబలితో పాటు దంగల్ కూడా అయితే కనుక ముందు ప్లేస్లో ఉంటుంది. అయితే దంగల్లో నటించిన నటి చిన్న వయసులోనే ఆకస్మికంగా మృతి చెందింది. తీవ్ర షాక్లో ఇండస్ట్రీ. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. చిన్న వయసులోనే దంగల్ నటి మరణం, కాలు గాయమే ప్రాణం తీసిందని చెప్తున్నారు. వివరాలు చూస్తే బాలీవుడ్ మిస్టర్ పర్ఫెక్ట్ అమీర్ ఖాన్ నటించిన దంగల్ సినిమా ఎంతటి ప్రభంజనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటికీ టాప్ గ్రాసర్గా స్థానంలో అయితే ఇది నిలిచింది. ఇక మూవీలో అమీర్తో పాటు ప్రధాన పాత్రలో హీరో కూతుళ్ళుగా నటించిన ఫాతిమా, సన్యా, అలాగే suhani bhatnagar కూడా తమ నటనతో ఆడియన్స్లో మంచి గుర్తింపు అయితే సంపాదించుకున్నారు. ఈ సినిమా తర్వాత ముగ్గురికి ఇండస్ట్రీలో చాలా ఆఫర్లు వచ్చాయి. ఈ ఆఫర్స్ని ఫాతిమా, సన్యా అందిపుచ్చుకొని వరుసగా సినిమాల్లో నటిస్తూ వచ్చారు. కానీ సుహాని మాత్రం యాక్టింగ్ నుంచి బ్రేక్ తీసుకొని స్టడీస్పై ఫోకస్ పెట్టాలని నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే సినిమాలకు దూరమై స్టడీస్లో బిజీ అయింది. అయితే వెండితెరపై కనిపించకపోయినా సోషల్ మీడియా ద్వారా ఆడియన్స్ని అయితే పలకరిస్తూ ఉండేది. తనకు సంబంధించిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ వచ్చేది సుహాని. ఆ పిక్స్లో సుహాని ట్రాన్స్ఫర్మేషన్ అందం చూసి నెటిజన్స్ అయితే ఫిదా అయ్యేవారు. ఆమె అందాన్ని వెండితెరపై కూడా చూడాలని సుహాని ఎంట్రీ కోసం అయితే ఎదురు చూస్తూ ఉండేవారు. ఇలాంటి అభిమానులకైతే షాకింగ్ న్యూస్ ఎదురైంది. 19 ఏళ్ల వయసులోనే సుహాని మరణించిందన్న వార్త అందరినీ షాక్ గురిచేసింది. కొన్నాళ్ల క్రిందట సుహాని ప్రమాదమయ్యి కాలుకి గాయమైంది. ఇక ఆ చికిత్స సమయంలో తీసుకున్న కొన్ని మందులైతే సుహానిపై దుష్ప్రభావం చూపాయంటున్నారు. దీంతో ఆమె శరీరంలో నెమ్మదిగా ద్రవం పేరుకుపోవడంతో ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న లాభం లేకపోయింది. దీంతో చిన్న వయసులోనే ఆమె కన్నుమూసింది. suhani bhatnagar మరణం పట్ల బాలీవుడ్ నటులతో పాటు ఇతరులు కూడా సంతాపం అయితే తెలిపారు.